City India News Telugu.
Welcome to City India News. Mahabubnagar విద్యార్థులు కష్టపడి చదివి 10వ తరగతి వార్షిక పరీక్షల్లో మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించాలని జిల్లా కలెక్టర్ రవినాయక్ అన్నారు. బుధవారం మిడ్జిల్ మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రాంగణంలో చేయూత స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో అధ్యక్షులు వై వెంకటేశ్వర్లు అధ్యక్షతన విద్యా అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య విశిష్ట అతిథిగా జిల్లా కలెక్టర్ రవినాయక్, అతిథిగా జిల్లా విద్యాశాఖ అధికారి రవీంద్ర పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ విద్యార్థులు వచ్చే 45 రోజుల పాటు సెల్ ఫోన్లు పక్కన పెట్టి చదవాలని, కష్టపడి చదివి వార్షిక పరీక్షల్లో మంచి మార్కులు సాధించి ఉన్నత శిఖరాలు అధిరోహించాలన్నారు. 10వ తరగతిలో వచ్చే మార్కులు ఇంటర్మీడియట్లో ప్రవేశానికి, తాము ఎంపిక చేసిన కెరీర్కు ఉపయోగపడుతుందని తెలిపారు.
వసంత అంధకారాన్ని పాలతోని ప్రకాశాన్ని విరజిల్లాలని చెప్పి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని మన యొక్క జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా జిల్లా విద్యాశాఖాధికారి గారు, మరియు యొక్క మన మండల విద్యాశాఖాధికారు మంజులారెడ్డి మేడం గారు, అదేవిధంగా ఏఎంఓ గుగ్గుల శ్రీనివాస్ సార్ గారు, ఎంఆర్ఓ గారు, మన అన్న ఎంపీటీసీ సభ్యులు గౌస్ రబ్బ. Thank you, thank you. ఈ కార్యక్రమాన్ని 2019వ సంవత్సరం లోపల ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం లోపల దీనికి మనము విద్య, వైద్య రంగం పైన అవగాహన, ముఖ్యంగా 9వ 10వ తరగతి విద్యార్థులకు విద్యా అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి ఇక్కడ ఉత్తీర్ణత శాతాన్ని పెంపొందించాలి. అదేవిధంగా వైద్యం పైన మా దగ్గర ఉండే ప్రారంభించడం జరుగుతుంది సార్. ముందుగా మాట్లాడాల్సిందిగా మనం వస్తున్నాం సార్.
ముఖ్యంగా వారిక్కడ మిమ్మల్ని ఎందుకు పిలిచారు?
టీచర్ లేనిచో వారి బదులు ఎవరైనా వాళ్ళ స్కూల్ టీచర్ గారు బహుమతి అందుకోవాల్సిందిగా మనం సార్ సుధాకర్ సార్. సార్, ఎవరిపల్లి ప్రధాన ఉపాధ్యాయులు సుధాకర్ సార్ మాకు ప్రతి కార్యక్రమం లోపల హెడ్ DO గారు మరియు వేణు కళ్యాణ్ గారు, జిల్లా కలెక్టర్ గారు, ఎంఈఓ గారు, అదేవిధంగా ఎంఆర్ఓ గారు, చైతన్య భారత్ సభ్యులకు విజ్ఞప్తి, చైర్స్ అన్ని కిందే.
10th class పిల్లలకు మోటివేషనల్ క్లాస్, మోటివేషనల్ లెక్చర్ ఏర్పాటు చేస్తూ, ముఖ్యంగా మీరున్న phase of life is a very important phase of life. 9th and 10th class అంటే మీ దగ్గర నుంచి మీ పేరెంట్స్ కావచ్చు, ఈ సొసైటీ కావచ్చు, మీ టీచర్స్ కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, చాలా ఎక్స్పెక్ట్ చేస్తారు. దానివల్ల ఏంటి అని అంటే 10th class exams అంటే అది కొంతమంది గందరగోళం, అదేదో చాలా టఫ్ ఎగ్జాము, ఏదో డిఫరెంట్గా ఫేస్ చేయాల్సి వస్తుంది అన్న ఆలోచనలో చాలామంది పడిపోతూ ఉంటారు. సో ఒకటేంటి అని అంటే మీరు 9th class annual exams ఎట్లయితే రాశారో 10th class annual exams కూడా అదే రీతిలో రాయాలి. కాకపోతే ఏంటి అని అంటే దీంట్లో వచ్చిన మార్క్స్ వల్ల మీకు ఇంటర్మీడియట్ అడ్మిషన్ కావచ్చు, లేదా మీరు చూస్ చేసుకునే స్ట్రీమ్ కావచ్చు, ఇవన్నీ కూడా మీ మార్క్స్ మీద డిపెండ్ అవుతాయి. కాబట్టి కొంత జాగ్రత్తగా చదవాలి. ఆ జాగ్రత్తగా చదవడానికి, జాగ్రత్తగా ఎగ్జామ్ రాయడానికి చాలామంది మీకు హెల్ప్ చేస్తుంటారు, ముఖ్యంగా మీ టీచర్స్. ఎందుకంటే మనం గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నాము అంటే కొంత ఒక రెండు ప్రైవేట్ స్కూల్స్ కూడా ఉన్నాయి, but I will be focusing more my mean speech towards the government school kids. So మనకేంటంటే ఇంటి దగ్గర కొంత చదువుకునే వెసులుబాటు, ఫెసిలిటీ పేరెంట్స్ నిరక్షరాస్యులు ఉండడం వల్ల కావచ్చు, ఇతరత్ర కారణాల వల్ల కావచ్చు, ఆ ఫెసిలిటీస్ ఉండవు. దాన్ని ఫిలప్ చేయడానికి, ఆ వ్యాక్యూమ్ని ఫిలప్ చేయడానికి మన టీచర్స్ వస్తూ ఉంటారు. ఇక్కడ మీ అందరికి కూడా మార్నింగ్ 5 o'clockకి మీకు అలాట్ చేసిన మీ టీచర్ మీ పేరెంట్స్ ఫోన్కి కాల్ చేసి మీ పిల్లలు లేసారా లేదా, చదువుతున్నారా లేదా అన్నది చెక్ చేసుకుంటున్నారు. చెక్ చేస్తున్నారా లేదా? 10th class పిల్లలు చెప్పాలి. వేకప్ కాల్స్ వస్తున్నాయా? Very good. C, ఒక 1 month, hardly a month, and then you can be free for almost 2-3 months. Summer vacation బాగా ఎంజాయ్ చేయొచ్చు. సో టీచర్స్ ప్రతి ఆబ్జెక్టివ్ ఎగ్జామ్ని ఎట్లా ఫేస్ చేయాలి అనేది నిన్ననే నేను స్టడీ మెటీరియల్ని లాంచ్ చేయడం జరిగింది. ఆల్ 5 సబ్జెక్ట్స్ ఆ టీచర్స్, సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ అందరూ ఒక టీం లాగా ఫామ్ అయ్యి వాళ్ళందరూ కూడా మీకు probable objective questions along with the answers అవన్నీ కూడా మీకు పబ్లిష్ చేసి ఇస్తున్నారు. సిమిలర్లీ క్లాసెస్ చెప్పేటప్పుడు కూడా మార్నింగ్ ఒక 1 అవర్ ముందు, ఈవినింగ్ స్కూల్ టైమింగ్స్ తర్వాత ఇంకొక 1 అవర్ తర్వాత కూడా మీకు వాళ్ళు స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని క్లాసెస్ కండక్ట్ చేయడము, డౌట్స్ క్లారిఫికేషన్ చేయడము, ఆ తర్వాత ప్రీ ఫైనల్స్ లాగా మోడల్ ఎగ్జామ్స్ పెట్టడం, ఇవన్నీ కూడా ఇవాల్యుయేషన్ చేసి మీరు ఏ సబ్జెక్ట్లో స్ట్రాంగ్ ఉన్నారు, ఏ సబ్జెక్ట్లో కొంత వీక్ ఉన్నారు, ఆ వీక్గా ఉండే సబ్జెక్ట్లో how you should improve అన్న దాని మీద మీకు పర్సనల్గా ఫోకస్ చేస్తూ ఉన్నారు. సో ఒకటే మనం చేయాల్సిందేంటి, ఈ 1.5 మంత్ ఓన్లీ చదవడం, ఓన్లీ చదవడం, ఫోన్స్ పక్కన పెట్టడం. ఫోన్స్ ఓన్లీ మీకు మెటీరియల్ కానీ ఏదన్నా స్టడీ మెటీరియల్ కోసమే వాడడం. So if you are away from the phone for the next 1.5 months, then 2 months you can enjoy. And ఇంటర్మీడియట్లో మీకు ఒక మంచి స్కూల్ కానీ, మీన్ మంచి అడ్మిషన్ ఉన్న మంచి కాలేజ్ కానీ అవన్నీ కూడా దొరుకుతాయి. Think of whatever you dream of. When you achieve that, it is called as success. Success cannot be compared between two persons. ఒక మనిషికి వచ్చిన సక్సెస్ని ఇంకో మనిషితోటి కంపేర్ చేయలేం. అది డబ్బుతో కంపేర్ చేయలేం, పొజిషన్తో కంపేర్ చేయలేం. At the end of the day మనం చేసే పని మనకు సాటిస్ఫాక్షన్ ఇస్తుందా లేదా చూసుకుంటేనే that is called the success. So మీరందరూ కూడా మీ మీ డ్రీమ్స్ని చేజ్ చేస్తూ మీ డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేయాలని కోరుకుంటూ, once again I wish all the best to the 10th class students. Thank you. ముఖ్యంగా చేయూత ఆర్గనైజేషన్ గురించి చాలామంది ఈ సొసైటీలో మనం ఏదైనా సక్సెస్ అయ్యాక ఎవరిది వాళ్ళు సెల్ఫిష్గా ఉంటారు. బట్ ఒక 20-25 మంది వాళ్ళు కూడా పెద్దగా ఏమీ, వాళ్ళని చూస్తే తెలుస్తుంది, వాళ్ళేం మరీ బిగ్ షాట్స్ కూడా కాదు, నార్మల్ లైఫ్లోనే ఉంటూ ఉన్న దాంట్లో కొంత సక్సెస్ఫుల్గా అయిన వాళ్ళు ఒక 20 మంది ఫ్రెండ్స్ గ్యాదర్ అయ్యి ఎడ్యుకేషన్ అండ్ హెల్త్లో, ముఖ్యంగా కరోనా టైంలో కావచ్చు, ఇంతకుముందు లెక్చర్స్ ఇచ్చడం, mean different types of classes conduct చేయడంలో కావచ్చు, ఎడ్యుకేషన్ పరంగా, హెల్త్ పరంగా ఈ మిడ్జిల్ మండల్లో వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలకి నేను కూడా ఆకర్షించబడ్డాను. అండ్ మీరు ఇట్లాంటి కార్యక్రమాలు చాలా చేయాలి, ఎందుకంటే government will do, but it can't reach every time. So NGOs like Cheyutha should come into play. And మీరందరూ కూడా చేస్తున్నందుకు మీ అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ నన్ను ఈ ప్రోగ్రామ్కి ఇన్వైట్ చేసిన ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you very much.